Hi friends, good morning, very very good morning అండి. Welcome to my channel B Sujatha seven six eight five. అందరు ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? డైలీ అడుగుతూనే ఉంటాను కదా, బాగానే ఉంటారు. టీ తాగేసారా? నా వర్క్ అయితే ఫినిష్ అండి. బోర్ కొడుతుందండి ఖాళీగా కూర్చొని కూర్చొని, అందుకని నిన్నేమో టూ బ్లౌజెస్ కుట్టాను, ఈరోజు కూడా ఉన్నాయి. కుడుతుంటే కాలు నొప్పి వస్తుందండి, కుట్టడం కూడా నా వల్ల కావడం లేదు. అసలు ఎందుకో ఈ బ్రతుకు అని అనిపిస్తుందండి నాకు. నా కొడుకు కోసం నాకు దేవుడు ఇంకొంచెం ఇంకొక రెండు సంవత్సరాలు ఆయుష్ ఇచ్చింటే బాగుండు అనిపిస్తుంది. కానీ నాకు తలలో ఎవరికి చెప్పుకోవట్లేదండి ఈ మధ్య అయితే. అప్పుడు ఊరికే తలనొప్పి వస్తుంది, తల కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్తుంటే, ఎప్పుడు ఇదే చెప్తుంటావు నువ్వు, నీకు ఇంకోటి ఏం పని ఉండదు అని చెప్పేసి అంటారు, అంటూ అంటూ ఉంటారు అని చెప్పేసి ఎంత నొప్పి వచ్చినా కూడా నాలో నేనే దాచుకుని తట్టుకొని అలాగే ఉంటున్నానండి. కానీ విపరీతమైన నొప్పి అండి. నా స్టిక్ అండి, నేను దీంతో నడుస్తాను కదా, ఇది నా స్టిక్. పక్కన పెట్టుకుని కూర్చున్నానండి. పైకి లేస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. నేను ఎప్పుడు ఏమైద్దో ఏమో నాకు అర్థం కావట్లేదండి, భయమేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం, చాలా భయమేస్తుంది అసలు ఏం జరిగిద్దో అనేసి. చాలా కళ్ళు తిరుగుతున్నాయి. మెడిసిన్స్ కూడా వాడట్లేదండి, మెడిసిన్స్ మానేశాను. టూ వీక్స్ అవుతుందేమో మెడిసిన్స్ కూడా వా మానేశాను. మెడిసిన్స్ కూడా బోల్డు డబ్బులు అవుతున్నాయండి. నేనేమో పని చేయట్లేదు కదా, నాకేమో తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా, అందు గురించి ఇంకా అన్నీ చూసుకోలేక మానేశాను. మెడిసిన్స్ వాడడం కూడా మానేశాను మానేశాను కానీ ఇంకొక టూ త్రీ ఇయర్స్ అయినా నొప్పి కొంచెం తక్కువ ఉండి నా కొడుకు పెద్దగా అయ్యే వరకు కొంచెం దేవుడిని ప్రార్థిస్తున్నాను, కొంచెం నాకు బ్రతికే అవకాశం ఆయుష్ ఇవ్వమని. ఏంటండి క్యాన్సర్ ఉన్న ఆ సినిమా ఉంది కదండి మాతృదేవోభవలో, ఆమె పాపం మొక్కుతూ ఉంటుంది తన క్యాన్సర్ అంటే, అలా నేను మొక్కుతున్నానండి. ఏదో బ్రెయిన్లో ప్రాబ్లం ఉందండి నాకైతే, కంపల్సరీ ప్రాబ్లం అయితే ఉంది. అలా నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి నా కొడుకు కోసం. ఒక రెండు మూడు సంవత్సరాలు నాకు ఆయుష్ ఇస్తే తర్వాత తనని ఎక్కడో ఒక దగ్గర హాస్టల్లోనో ఎక్కడనో వేసేసిన తర్వాత నేను చనిపోవడానికి కూడా రెడీ అయిపోయానండి. మెంటల్గా ప్రిపేర్ అయిపోయాను.
చావంటే భయం లేదండి నాకు, చనిపోవడానికి నాకేం భయం లేదు. అందరూ వెళ్ళిపోయారు నన్ను వదిలేసి, నేను ఒక్కదాన్ని మాత్రం ఎందుకు, ఏం సాధించాలని ఉండాలి, ఎందు గురించి ఉండాలి అంటే na koduku kosam ఉండాలి అని అనుకున్నాను. కానీ దేవుడికి అది కూడా ఇష్టం లేదు కదా. చాలా నొప్పి వస్తుంది వస్తుందండి. ఇక్కడ మా వాళ్ళతో నేను ఎవరితో చెప్పుకోలేను కాబట్టి యూట్యూబ్లో మీతో చెప్తున్నానండి. నేను తట్టుకోలేకపోతున్నాను. అలాగే మెడిసిన్స్ కూడా వాడలేకపోతున్నాను. మెడిసిన్స్కి అన్నన్ని డబ్బులు పెట్టి తెచ్చుకోవాలంటే అంత స్తోమత నాకు లేదండి. ఏంటోనండి అంత చాలా రోజులైంది కదని చెప్పేసి నిన్న ఒక్కరోజు కాలు మిషన్ కుడితేనే కాళ్ళన్నీ నొప్పులు వచ్చేసినాయి, తల తిప్పేసింది. అసలు పడుకుంటే కళ్ళు వాటందరికి అయ్యే మూసుకుపోతున్నాయండి. నా వల్ల కావడం లేదు, స్టిచ్చింగ్ చేయడం కూడా నా వల్ల కావట్లేదండి. అసలు ఏం చేయడానికి కావట్లేదు. ఏదో బ్రతుకుతున్నాను మొండిగా బ్రతికేద్దామని చెప్పేసి. ఎలా ఉంటున్నానో నాకు తెలుసు, దేవుడికి తెలుసు అండి, అంతే, ఎవరికి తెలియదు. నా కష్టం నేను మా అమ్మతో కూడా నేను చెప్పుకోలేనండి. చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితులు ఎవ్వరు లేరు. మా నాన్న మొన్న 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 చనిపోయాడు కదా, ఆమె బాధలో ఆమె ఉంటుంది. అందు గురించి నా బాధ అయినా నా కష్టమైనా నాకు ఇది ఉంది అది లేదు అని చెప్పేసి కూడా నేను ఎవరితో షేర్ చేసుకోనండి, ఎవరితో చెప్పను. ఏదున్నా ఏ ప్రాబ్లం ఉన్నా నేను ఇక్కడ మీతోనే మాట్లాడతానండి. చెప్పాలనిపించింది చెప్తున్నాను, ఏమనుకోవద్దండి. బోర్ కొడుతుంది, ఎప్పుడు సుజాత ఇది ఇలాంటివే చెప్తుంటుంది అని అనుకోదండి. ఇది సీరియస్ అండి, జోక్ కాదు. చాలా ప్రాబ్లం వస్తుందండి నాకు. ఒక్కొక్కసారి కళ్ళు కూడా మబ్బులు వచ్చేస్తున్నాయి. I think ఇది ఏదైనా జబ్బు లాంటిదేమో తెలియదు. ఏమవుతుందో ఏంటో, ఎన్ని ఎన్ని రోజులు ఉంటానో, మీకు ఎన్ని రోజులు కనిపిస్తానో, మీకు కనిపించినా కనిపించకపోయినా na koduku ఏమైపోతాడో, na కొడుకుని చేరదీసే వాళ్ళు ఎవరు లేరు. మా నాన్న మా నాన్న ఉంటే మా నాన్న చూసుకుంటాడన్న ధైర్యం ఉండేది. ఇప్పుడు తనకంటూ పాపం ఎవ్వరూ లేరండి, నేను తప్ప. నాకు ఇంకొన్ని సంవత్సరాలు, రోజులు కాదు, ఇంకొక రెండు మూడు సంవత్సరాలు ఇలా ఉన్నా పర్వాలేదు. ఇంకొంచెం ఇంతకన్నా తక్కువ ఎక్కువ నొప్పి వచ్చిందంటే ఇంకా పైకి లెగలేనండి నేను. ఇప్పుడు ఏదో మొండిగా తట్టుకొని లెగుస్తున్నాను, కానీ ఇంతకన్నా ఎక్కువ వస్తే లేసే పరిస్థితి కూడా లేదు. అలా చెప్తే అంటారు, నీ ఎప్పుడు నీకు ఇదే నొప్పి ఉంటుంది, ఇంకా నువ్వు వేరేది ఏం చెప్తావు, ఏం చెప్పలేవు కదా, ఎప్పుడు ఇదే ఇదే అంటూ ఉంటావు, చూపించుకోవు చూపించుకోవు అంటారండి. చూపించుకోవు అంటారు, బట్ చూపించుకోవడానికి డాక్టర్స్ ఏమైనా మన చుట్టాలండి ఫ్రీగా చూడడానికి?
కావాలి కదండి. చాలా చూపించుకున్నాను, అయినా తక్కువ అవ్వట్లేదు. ఇంకా ఇంకా చూపించుకోవాలి అని అంటే నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి చూపించుకుంటానండి. వాళ్ళు మాట్లాడతారు కానీ వాళ్ళ మాటలకి అర్థం ఉండదండి అసలు, అలా మాట్లాడతారు. ఇంకా చెప్ అనొద్దులే కానీ ఎందుకు ఒకరి మీద మన టైం బాగా మనకు టైం బాగాలేనప్పుడు ఒకరిని అనడం అనవసరం అండి. నా తలరాత ఇలా రాశాడు దేవుడు, ఏం చేస్తాం. నేను పోయినా వాళ్ళ నాన్నైనా ఉండుంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ తను నాకైనా ముందే వెళ్ళిపోయాడు. ఆయనకి ఏదో వయసు అయిపోయినట్టు ఆయన ముందే వెళ్ళిపోయాడు. పోనీ నేనైనా ఉండి చూసుకుందామా ఆ పిల్లోడిని అని అనుకుంటే నాకు ఆ ఛాన్స్ లేదండి. మా వాళ్ళ తాత వాళ్ళైనా చూసుకుంటారంటే వాళ్ళు కనీసం మమ్మల్ని పలకరించను కూడా పలకరించరు, ఎలా ఉన్నావు అని కూడా అడగరండి. ఏంటోనండి నా నాది నా కొడుకుది అనాథ బ్రతుకు అయిపోయింది. ఈరోజు చాలా బాధ అనిపించి ఇవన్నీ చెప్తున్నానండి. నేను ఇలాంటివి ఎప్పుడు మాట్లాడను కానీ చెప్పగల బాధ అనిపిస్తుందండి. ఇంకొన్ని రోజులు బ్రతుకుంటే బాగుండు, బ్రతుకు దేవుడు నాకు ayush ఇచ్చుంటే బాగుండని కోరుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. నాకైతే చాలా వ్యూస్ తగ్గిపోయాయి. ఈ నొప్పి వల్ల నేను సరిగ్గా వీడియోస్ తీయలేకపోతున్నాను, ఏంటో తెలియదు. వ్యూస్ అయితే చాలా తగ్గిపోయాయి అండ్ అవర్స్ కూడా అంతగా ఏం లేవు, ఇంకా చాలా తక్కువ ఉన్నాయండి. లక్కీ ఇప్పుడే స్కూల్కి వెళ్ళాడు, స్కూల్కి పంపించాను. మీలాంటి వాళ్ళ దయ వల్ల ఏదోలాగా చదివించగలుగుతున్నాను. చదువుతున్నాడు, చదువుకుంటున్నాడు. ఇంకా స్కూల్కి పెట్టడం, నాకు చూపించుకోవడం అంటే రెండు అంటే నా వల్ల కాదని చెప్పేసి నా గురించి ఆలోచించుకోకుండా తననే స్కూల్కి పంపిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఏం బా ఏం అనుకోవద్దండి, నా స్టోరీ చెప్తున్నాను. మా ఆయన ఉన్నప్పుడేమో తాగి అక్కడ ఇక్కడ పడిపోతాడని చెప్పేసి అలా ఏడ్చి ఏడ్చి బాధపడేదాన్ని. ఇప్పుడేమో నాకు ఇలా అవుతుంది, నేను చేయాలని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నాను. నాకు జీవితంలో ఎప్పుడూ సుఖం అంటే లేదండి, ఎప్పుడు బాధలు, ఎప్పుడు టెన్షన్స్, ఎప్పుడు ఇవేనండి. నా లైఫ్ మొత్తం ఇదేనండి. ఏం బ్రతుకో ఏం రాతో నాకు అర్థం కాదండి. అయినా కానీ దేవుడు భరించే వాళ్ళకి పెడతాడు కదా, పెట్టాడు. కానీ అది తగ్గేది కాదు, పోయేదే పెట్టాడు. పోనీలేండి, పోతే పోతానేమో అంతేకాని కొన్ని రోజులు ఇంకొన్ని ఒక రెండు సంవత్సరాల వరకు అయితే ఓకే అండి. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కానీ తలలో ఏదో విధంగా ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, ఉంటాను. ఇప్పటికే చాలా హెవీ లెంత్ అయిపోయింది. ఓకేనండి, థ్యా బాయ్ అండి. Thank you అండి నా వీడియోస్ చూసే వాళ్ళకి thank you so much. ఓపికతో విన్ విన్న వింటారు, చూస్తారు అని అనుకుంటున్నానండి. Thank you so much అండి. ఉంటానండి, అందరికీ బాయ్.